నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ప్రతి మనిషికి పుట్టిన జీవికి ప్రతి ఒక్కరికి కావాల్సింది నాలుగే నాలుగు అండి. ఏ మనిషికైనా సరే ఈ నాలుగు మెయిన్ ఇంపార్టెంట్. ఫస్ట్ది మెయిన్ కావాల్సింది ఆరోగ్యం అండి. రెండోది నాలెడ్జ్, జ్ఞానం. ఈ రెండు ఉంటే మూడోది ఆటోమేటిక్గా వచ్చింది సంపద. మూడు ఉంటే నాలుగోది ఆటోమేటిక్గా వచ్చింది ఎంజాయ్మెంట్, ఆనందం. ఆనందం అనుకోండి, ఎంజాయ్మెంట్ అనుకోండి, ఏ ఏదన్నా అనుకోండి. ఈ నాలుగు అనేది మనకి దేవుడు కూడా మనకి దానికి తగ్గట్టుగానే ఇచ్చాడు. ముక్కులు రెండు ఇచ్చాడు, అంటే గాలి బాగా పీల్చి బాగా వదులుతూ ఉంటే ఆరోగ్యం వచ్చింది. అందుకని రెండు ముక్కులు ఇచ్చాడు మనకి. ఒక ముక్కుతో పీల్చడం, ఒక ముక్కుతో వదలటం, మళ్ళీ ఒక ముక్కుతో పీల్చడం. బాగా ఎంతైతే పీలుస్తా అంత ఆరోగ్యంగా ఉంటావు. చెవులు రెండు ఇచ్చాడు, బాగా వినాలి. చెవులు రెండు ఇచ్చింది ఎందుకంటే బాగా వినాలి, అప్పుడే నీకు నాలెడ్జ్ వచ్చింది. బాగా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కళ్ళు చెప్పింది వినాలి, మంచి మాటలు వినాలి, మంచి జ్ఞానాన్ని అన్ని సంబంధించిన వినాలి, మంచి అయినా చెడు అయినా అన్నీ వినాలి. మంచి ఉంచుకోండి, చెడు తీసేయండి. అందుకని రెండు చెవులు ఇచ్చాడు, రెండు రెండు ఇచ్చాడు. మూడోది నోరు ఒకటే ఇచ్చాడు. అంటే నోటిని ఎప్పుడైతే అదుపులో పెట్టుకుంటాడో అతనికి సంపద, ఐశ్వర్యం వచ్చింది. అందుకనే నాటిలో లక్ష్మీదేవి ఉండిద్ది అంటారు. అందుకనే చెప్పేది నోరుని తక్కువ వాడాలి. అంటే నోరు ఒకటి ఇచ్చాడు, రెండు ముక్కులు ఏం చేస్తున్నాయి? ఒక పనే చేస్తున్నాయి, గాలి పీల్చడం వదలటం. చెవులు ఏం చేస్తున్నాయి? రెండు చెవులు కలిసి ఒక పనే, వింటున్నాయి అంతే. నోరు అట్లా కాదు, రెండు పనులు చేస్తున్నాయి, తింటున్నాయి, మాట్లాడుతున్నాయి, రెండు ఇంపార్టెంట్. అంటే ఒక నోరు సగమే చేయాలి, రెండు కలిపి ఒకటి చేస్తున్నాయంటే ఒక నోరు రెండు సగమే చేయాలి. సగం చేయాలంటే ఆ సగంలో రెండు పనులు చేయాలంటే ఏం చేయాలి? పావైనా మాట్లాడాలి, పావైనా తినాలి. అప్పుడే వాడు ఐశ్వర్యవంతుడు అవుతాడు, సంపద అంతా వచ్చింది. ఎప్పుడైతే మూడు కరెక్ట్గా ఉన్నాయో కళ్ళకి బాగుండేది చూడటానికి, కళ్ళకి ఎంజాయ్మెంట్, ప్రతిదీ ఎంజాయ్మెంట్. కళ్ళతోటగా చూసే ఎంజాయ్ అంటే ఏదైనా ఊరు వెళ్ళావు, అందంగా చూస్తావు, ఏం చేయాలన్నా సరే మీ కుటుంబం అంతా చక్కగా ఉంది, కళ్ళతో చూస్తూ ఉంటావు. ఎప్పుడైతే ఈ మూడు కరెక్ట్గా వాడతావో కళ్ళకి ఆనందంగా ఉండేది. దేవుడు మనకి అందుకనే మన సృష్టిలోనే ఇచ్చేసాడు, మనకి మన తలకాయలోనే ఈ నాలుగు పెట్టేశాడు. మన ఈ నాలుగు కరెక్ట్గా ఉంటే ఇంక జీవితంలో ప్రతి మనిషికి కావాల్సినవి ఏం లేవండి. మెయిన్ అంతా నోటి ద్వారానే ఈ మూడుకి కూడా అద్భుతాలు సృష్టిస్తాయి. నాలుగుని తృప్తిపరచాలనుకోకండి, నాలుగుని తృప్తిపరచడం ప్రపంచంలో ఎవరి వల్ల కాని పని. అలాగే మన క్రమ పద్ధతి కూడా ముందు నుంచి వెనక్కెళ్ళండి. ఆరోగ్యాన్ని బాగా కాపాడుకోండి, తర్వాత నాలెడ్జ్ బాగా పెంచుకోండి. అదే ఆ రెండు కరెక్ట్గా ఉంటే సంపద అదే పెరుగుతూ ఉండిద్ది, ఆటోమేటిక్ ఎంజాయ్మెంట్ వచ్చింది. చాలామంది వెనక నుంచి ముందుకు వస్తున్నారు, ఎంజాయ్మెంట్ కావాలన్నారు, ప్రతి దాంట్లో ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ అంటున్నారు, డబ్బు కావాలంటున్నారు. ఎంజాయ్మెంట్, డబ్బు ఈ రెండు ఆరోగ్యాన్ని, నాలెడ్జ్ని మీకు ఇవ్వండి. ఎంజాయ్మెంట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు భగవద్గీత చూశారు టీవీలో, మీకు నాలెడ్జ్ వచ్చింది. అదే ఏదో సీరియల్స్ చూశారు, ఎంజాయ్మెంట్ ఉంటుంది కానీ మీకు నాలెడ్జ్ ఏం రాదు దాంట్లో. మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారు, డబ్బు కోసమే పని చేస్తున్నారు, దానివల్ల ఏమైతే మీ ఆరోగ్యం పోయిద్ది, మీ నాలెడ్జ్ ఏం పెరగదు. అప్పుడు ఏమైతే ఆరోగ్యం నాలెడ్జ్ ఒక విధంగా చెప్పాలంటే ఆరోగ్యానికి డిస్టర్బ్ అయ్యే పని కూడా ఏది చేసినా కూడా మీరు నష్టపోతారు. ఇంక ఉపయోగం ఏంది? డబ్బు బాగా పెరిగిద్ది, నాలెడ్జీ లేదు, ఆరోగ్యం లేదు, ఉపయోగం ఏంటి? ఈ రెండు కనుక ఉంటే ఆ రెండు ఆటోమేటిక్గా వాటి తోకల్లాగా పరిగెత్తుకొస్తాయి. అందుకని మీరు ఏ పని చేసినా సరే పొద్దున్న లేచిన కాడి నుంచి నిద్రపోయేదాకా ముందు ఈ రెండే చూసుకోండి, మెయిన్ ఇంపార్టెంట్. మూడు నాలుగు ఆటోమేటిక్గా అయ్యే వస్తాయి.
వాడి కోసం చూడవసరం. ముందు నుంచి వెళ్ళండి, వెనక నుంచి రావద్దు. పొద్దున్న లేవగానే ఆరోగ్యానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత నాలెడ్జి పెంచుకోండి. భోజనం లిమిట్గా తినండి. సాయంత్రానికి ఎంజాయ్మెంట్. అది సిస్టమ్. ఉదయం నుంచి లేచిన కాడి నుంచి ఎంజాయ్మెంటే, ఉదయం లేచిన కాడి నుంచి తిండే. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, నేను నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
మీకు తెలుసా, ఒకరోజు యాక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్ హీరో అయితే పది కోట్లు తీసుకుంటారు. అదే నేషనల్ హీరో అయితే ఐదు కోట్లు తీసుకుంటారు. చిన్న హీరో అయితే కోటి నుంచి రెండు కోట్లు తీసుకుంటారు. అదే యాడ్ పబ్లిష్ చేయడానికి ఇంటర్నేషనల్ ఛానల్లో కోటి అవుతుంది, నేషనల్ ఛానల్లో యాభై లక్షలు అవుతుంది, లోకల్ ఛానల్లో ముప్పై లక్షలు అవుతుంది. అలాగే వెయ్యి అడుగుల షోరూమ్ రెంట్ సంవత్సరానికి బిగ్ సిటీలో అయితే ఇరవై లక్షలు, స్మాల్ సిటీలో అయితే పదిహేను లక్షలు, టౌన్ లో అయితే పది లక్షలు అవుతుంది. షాప్ లో పనిచేసే స్టాఫ్ కి శాలరీ నెలకి బిగ్ సిటీలో లక్ష వరకు ఉంటుంది, స్మాల్ సిటీలో యాభై వేల వరకు ఉంటుంది, టౌన్ లో ముప్పై వేల వరకు ఉంటుంది. వీటి వలన ఒక లాటెక్స్ మ్యాట్రెస్ ప్రైస్ బిగ్ సిటీలో అయితే లక్షన్నర ఉంటుంది, స్మాల్ సిటీలో అయితే లక్ష ఉంటుంది, టౌన్ లో అయితే యాభై వేలు ఉంటుంది. మాది తెనాలి. ఓన్ వెబ్సైట్ మరియు యాప్, ఓన్ పబ్లిసిటీ, తక్కువ శాలరీస్, తక్కువ రెంట్ అవడం వలన మీకు వరం త్రీ ఇన్ వన్ లాటెక్స్ పరుపుని సగానికి సగం ధరకి మరియు ఎక్స్ట్రా యాక్సెసరీస్, రెండు లాటెక్స్ పిల్లోస్, నాలుగు పిల్లో కవర్స్, ఒక కంఫర్టర్, ఒక డ్యువెట్ కవర్, రెండు elastic bedsheets, topper, protector, two inch latex, నాలుగు ఇన్నర్ కవర్స్, జిప్ కవర్ తో పాటు ఇవ్వగలుగుతున్నాం.